గుప్పెడంత మనసు ప్రముఖ ఛానల్ స్టార్ మాలో మధ్యాహ్నం పన్నెండున్నరకు ప్రసారమవుతున్న సూపర్ హిట్ సీరియల్. గత మూడు సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది ఈ సీరియల్. అయితే తాజాగా రిలీజ్ అయిన ఈ సీరియల్ ప్రోమో అందరికీ షాక్ ఇచ్చిందని చెప్పాలి. రిషి చనిపోయాడని ప్రోమోలో చూపించడంతో రిషి క్యారెక్టర్ ఇక ఉండదని వాళ్ళ ఫ్యాన్స్ తెగ టెన్షన్ పడ్డారు. దానితో ఈ టైంలో ఈ సీరియల్ డైరెక్టర్ సోషల్ మీడియా వేదికగా రండి మాట్లాడుకుందామంటూ పోస్ట్ చేశారు. దానితో ఫ్యాన్స్ అందరూ రిషి సార్ కోసం క్వశ్చన్స్ అడిగారు. అందులో ఒక క్వశ్చన్, రిషి సార్ వస్తారా లేదా క్లారిటీ ఇవ్వండి అని అడగ్గా దానికి డైరెక్టర్ గారు మాకే క్లారిటీ లేదు, అందరికీ చెప్తున్నాను వినండి, ఇంతకుముందు నేనే చెప్పా చూడండి ఎపిసోడ్స్ బాగుంటాయని, ఇప్పుడు నేనే చెప్తున్నాను, చూడాలి అనుకుంటే చూడండి, లేకపోతే వదిలేయండి, రిషి సార్ గురించి మాకు తెలిసిన వెంటనే మీకు చెప్తాము అని చెప్పారు. అలానే మరొక క్వశ్చన్కి ఆన్సర్ చెప్తూ, ఒక మనిషికి హెల్త్ బాగాలేదని మీకు తెలుసు, అయినా సరే త్రీ మంత్స్ నుంచి హీరో లేకపోయినా సీరియల్ని రన్ చేస్తున్నాము, తన హెల్త్ కండిషన్ దృష్టిలో పెట్టుకుని స్టోరీ రాస్తున్నాను, ప్లీజ్ పేషెన్స్గా ఉండండి, మా వర్క్ని గౌరవించండి, నెగిటివిటీని స్ప్రెడ్ చేయొద్దు అంటూ చెప్పుకొచ్చారు. మొత్తానికి ముఖేష్ గౌడ తన హెల్త్ బాగోలేకపోవడం వల్లే సీరియల్కి కాస్త బ్రేక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. త్వరలోనే రిషి సార్ మళ్ళీ కొత్త ట్విస్ట్తో వస్తున్నారని అర్థమవుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.